ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one.
భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. మానవ నిర్మితాలైన ఆలయాలు, స్వయంభూగా చెప్పుకునే విగ్రహాలు అనేక మర్మాలను కలిగి ఉన్నాయి. ఇక నరసింహస్వామికి మన దేశంలో అనేక ప్రాంతాల్లో ఆలయాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ప్రాంతంలో నరసింహుడు స్వయంభూగా వెలిశాడని కథనం. అంతేకాకుండా ఈ స్వామి విగ్రహానికి చర్మము, వెంట్రుకలు ఉన్నాయట. ఈ పుణ్యక్షేత్రం మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉంది. ఈ క్షేత్ర విశిష్టత ఏమిటి, ఎలా వెళ్ళాలి తెలుసుకుందాం. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మల్లూరు గ్రామం దగ్గర అడవుల్లో కొలువై ఉన్నాడు హేమాచల నరసింహస్వామి. స్వామివారి దర్శనానికి పచ్చని అడవుల చెట్లను దాటుకుంటూ వెళ్ళాలి. ఈ ప్రాంతాన్ని మల్లూరు గుట్ట అని స్థానికులు పిలుస్తారు. ఈ క్షేత్రం ములుగు జిల్లాలోని మంగపేట మండలం మల్లూరు గ్రామానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. గోదావరి నదీ తీర ప్రాంతంలో ఏటూరు నాగారం భద్రాచలం ప్రధాన రహదారిని ఆనుకుని ఈ క్షేత్రం ఉంది. స్థల పురాణం. ఈ ప్రాంతాన్ని ఆరో శతాబ్దంలో దిలీపకర్ణి మహారాజు పాలిస్తున్న సమయంలో ఇక్కడ తవ్వకాలు జరిపారట. ఆ సమయంలో స్వామివారు దిలీప మహారాజా కలలో కనిపించి త్రవ్వకాలు జరుపుతున్న సమయంలో ఒకరి గుణపం తన నాభికి తగిలిందని చెప్పారట. భూమి లోపల ఉన్న తన విగ్రహాన్ని బయటికి తీసి భక్తుల సందర్శనార్థం ఏర్పాటు చేయాలని సూచించారని అక్కడ నరసింహస్వామికి దిలీప మహారాజు ఓ ఆలయాన్ని నిర్మించాడు. ఆలయ ప్రత్యేకతలు: ఇక్కడ నరసింహస్వామి ఎత్తు పది అడుగుల వరకు ఉంటుంది. ఈ ఆలయం వద్ద ఉన్న ధ్వజస్తంభం దాదాపు అరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ స్వామివారి శిలను తాకితే చర్మం ఉన్నట్లు మెత్తగా తగులుతుంది. అంతేకాదు, విగ్రహంలో నోరు, నుదురు, మీసాలు, చెవులు, ముక్కు ఇలా అన్నీ స్పష్టంగా గుర్తించవచ్చు. అంతేకాదు, స్వామివారి శిలను తాకితే సొట్టబడుతుంది. కాసేపటికి యథాస్థితి చేరుకుంటుంది. అంటే నరసింహస్వామిని తాకితే మనిషిని తాకిన ఫీలింగ్ కలుగుతుందట.
స్వామివారికి ఇగో ఇవన్నీ రోమాలు, ఇగో ఇవన్నీ రోమాలే, గడ్డ ఇదంతా. నాభిలో కారుతుంటుంది. ఇదంతా మెత్తగా ఉంది. వస్తుందా పడుతుందా? ఇవన్నీ రోమాలు ఉండాలి. ఇవన్నీ రోమాలు చేతికి తగులుతున్నాయి చూసారా? ఇవన్నీ రోమాలు చేతికి తగులుతున్నాయి చూడండి. శరీరం ఎక్కడ చూసినా శంఖం చక్రం గదా పద్మం. స్వామివారికి శంఖం చక్రం గదా పద్మం.
ఇక వెంట్రుకలు కూడా ఈ స్వామికి ఉంటాయి. స్వామివారికి అభిషేకం చేసే సమయంలో వెంట్రుకలు కూడా రాలుతుంటాయని స్వామివారిని అర్చించే పూజారులు చెబుతారు. ఇక నరసింహస్వామి వారి నాభి నుంచి నిత్యం స్వేదం వస్తుందట. అందుకనే అక్కడ చందనం ఉంచుతారు. ఈ చందనాన్ని ప్రతి శని ఆది సోమవారాల్లో భక్తులకు ప్రసాదంగా పంచుతారు. ఈ చందన ప్రసాదం తీసుకున్న వారికి సంతానం కలుగుతుందని పూర్వకాలం నుంచి వస్తున్న భక్తుల విశ్వాసం. ఇక్కడ మరో ప్రముఖమైనది మహిమాన్వితమైన చింతామణి. స్వామివారి పాదాల నుంచి నీటి ఊట ఎప్పుడూ పారుతూనే ఉంటుంది. దీనిని చింతామణి జలధారగా పిలుస్తారు. ఈ జలధార అన్ని కాలాల్లో ఒకే విధంగా ఉంటుంది. అయితే స్వామివారి పాదాల నుంచి కొంత దూరంలో ఉన్న జలధారకు నీరు ఎలా వచ్చి చేరుతుందనేది ఇప్పటికీ ఎవరూ కనిపెట్టలేకపోయారు. అయితే ఈ నీటికి రోగాలను నయం చేసే శక్తి ఉందని భక్తుల విశ్వాసం. రుద్రమదేవి ఒకసారి తీవ్ర వ్యాధితో బాధపడుతుంటే రచవైద్యుల సూచనతో ఈ జలధార నీటిని తాగిందని, అప్పుడు వ్యాధి నయమైందని ఇప్పటికీ భక్తుల విశ్వాసం. అంతేకాదు, ఈ జలధారలోని నీటిని విదేశాల్లో ఉన్న తమ వారికి పంపిస్తారు కూడా. కాకతీయుల పాలన అంతమైన తర్వాత ముస్లిం రాజుల దండయాత్రలు పెరిగిన క్రమంలో పదిహేడవ శతాబ్దంలో గజనీ మహమ్మద్ ఈ ఆలయాన్ని దర్శించినట్లు చరిత్రకారులు చెబుతున్నారు. వెయ్యి స్తంభాల గుడి, రామప్ప, కోటగుళ్ళ లాంటి దేవాలయాలను ధ్వంసం చేసిన గజనీ మహమ్మద్ సైన్యాలు హేమాచల క్షేత్రాన్ని మాత్రం ముట్టుకోలేదు. పైగా బంగారు బిస్కెట్లు ఆలయానికి కానుకలుగా సమర్పించినట్లు చెబుతున్నారు. ముస్లిములు పవిత్రంగా భావించే అర్ధచంద్ర నెలవంకను ఈ క్షేత్రం పోలి ఉండటమే ఇందుకు కారణం. ఈ ఆలయాన్ని ఏటూరు నాగారం భద్రాచలం హైవేలో ఉన్న మంగపేట గ్రామం నుండి అడవికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రతి సంవత్సరం ఏప్రిల్ లేదా మే నెలలో ఇక్కడ వార్షిక ఉత్సవాలు జరుగుతాయి. అక్టోబరు, జూన్ సమయంలో ఈ ఆలయాన్ని భారీ సంఖ్యలో భక్తులు సందర్శిస్తారు. భద్రాచలం నుండి హనుమకొండకు ఏటూరు నాగారం, మణుగూరు ద్వారా ఆర్టీసీ బస్సులు ఉన్నాయి. వీటి ద్వారా భక్తులు మంగపేట చేరుకోవచ్చు మరియు అక్కడి నుండి ఆలయానికి చేరుకోవడానికి ఆటోలు ఉన్నాయి. మల్లూరుకు కొన్ని ప్రత్యేక బస్సులు కూడా ఉన్నాయి. మానవ నిర్మితాలైన ఆలయాలు, స్వయంభూగా చెప్పుకునే విగ్రహాలు అనేక మర్మాలను కలిగి ఉన్నాయి.
ప్రకృతిపై మనిషి గెలిచాడని అంటారు. కానీ నేటికి ఎన్నో ఆలయాల్లోని రహస్యాలను తెలుసుకోవడం మాత్రం వీలు కావడం లేదు. ఇదంతా దేవుడు మహిమే అని నమ్మే భక్తులు అనేకమున్నారు.
ప్రముఖ అఘోర కాళీమాత ఉపాసకులు అఘోర కేశవానంద సరస్వతి. మీకు భూమి లోపల ఎక్కడైనా నిధులు ఉన్నట్లు తెలిస్తే వెంటనే సంప్రదించవలసిన number double nine six three five four three four six one.